తెలంగాణలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కొలువుదీరి ఏడాది కావస్తుంది.
అనే నేను.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా విజయోత్సవాల పేరిట చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అధికార హస్తం పార్టీ. మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి మహా వైఫల్యాన్ని మూటగట్టుకోవడంతో ఇప్పుడు ఆ ఇంపాక్ట్ తెలంగాణపై పడింది. అధికార హస్తం పార్టీ గ్యారంటీలపై ప్రశ్నిస్తూ ఇరకాటంలోకి నెట్టేందుకు ప్రతిపక్షాలకు అది ఓ వరంలా మారింది.
ఒక యోధుడు పుడతాడు. ఆ యోధుడు ఒక స్పార్టకస్ కావచ్చు, ఒక మహాత్మా గాంధీ కావచ్చు, ఒక మార్టిన్ లూథర్ కింగ్ కావచ్చు, ఒక నెల్సన్ మండేలా కావచ్చు. ఎవరో ఒక యోధుడు పుట్టి ఆ జాతిని మేలు కొల్కు మేలు కొల్పితేనే కదిలి అల్టిమేట్గా మళ్ళీ తిరిగి స్వాతంత్రాన్ని సాధించుకున్నారు. ప్రతి జాతికి, ప్రతి దేశానికి, ప్రతి ప్రాంతానికి ఒక కథ ఉంటుంది, ఒక కథానాయకుడు కూడా ఉంటాడు. ఈ కథలో ప్రతి నాయకులు కూడా ఉంటారు, త్యాగాలుంటాయి, విద్రోహాలు కూడా ఉంటాయి, విజయాలుంటాయి, అపజయాలుంటాయి, ఎదురు దెబ్బలుంటాయి, గుణపాఠాలు కూడా ఉంటాయి. అట్లాగే తెలంగాణ కథలో కూడా ఉన్న ఒక్క కథానాయకుడు, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు, రెండు వేల ఒకటిలో ఈ గులాబీ జెండాతో తెలంగాణ తల్లిని, తెలంగాణ తల్లికి జన్మనిచ్చిన తనయుడు కేసీఆర్ గారి రూపంలో మన ముందుకొచ్చిండు.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తమకు ఎదురే లేదన్న కారు పార్టీ కాన్ఫిడెన్స్ ను దెబ్బతీస్తూ ప్రజాపాలన ఆరు గ్యారంటీలతో అధికార పీఠాన్ని కైవసం చేసుకున్న హస్తం పార్టీ ప్రజాక్షేత్రంలో ఇచ్చిన హామీలు, చేసిన వాగ్దానాలను నిరూపించుకునే పనిలో నిమగ్నమయ్యింది. అప్పుల ఊబిలో కూరుకున్న తెలంగాణ రాష్ట్ర అధికార పగ్గాలు అందుకున్న రేవంత్ సర్కార్ పాలనను గాడిలో పెట్టేందుకు ఆరు గ్యారంటీలు, అభివృద్ధి సంక్షేమ ఫలాలను అర్హులైన లబ్ధిదారులకు పారదర్శకంగా, ప్రణాళికాబద్ధంగా అందించే క్రమంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆ పార్టీని అంతర్మదనంలోకి నెడుతూ వారిలో ఎక్కడో తేడా కొడుతుందన్న డౌట్ను రేస్ చేశాయి. ప్రజాపాలనలోని ఆరు గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్యశ్రీ, ఎనభై శాతం మంది రైతులకు రుణమాఫీ, గృహజ్యోతి పథకం ద్వారా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్, నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఇంటిగ్రేటెడ్ స్కూల్, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, యాభై వేల ఉద్యోగాల భర్తీ, ఇలా రాష్ట్ర ప్రజలకు చాలానే చేశామని ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా విషయాల్లో క్లారిటీగా ముందుకు వెళ్తున్నా కూడా ప్రభుత్వంపై ప్రజల్లో ఆశించిన మేర మైలేజ్ రావడం లేదని లోలోపల మదన పడుతున్నట్లు సమాచారం.
మిత్రులారా, ఈ తెలంగాణ రాష్ట్రం ఆషామాషిగా ఏర్పడ్డ రాష్ట్రం కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం పోరాటాలతో ఏర్పడ్డ రాష్ట్రం.
అడుగడుగునా అభివృద్ధికి అడ్డుపడుతూ కుళ్ళు రాజకీయాలు చేస్తున్నాయన్న ప్రతిపక్ష పార్టీల వైఖరిని ఎండగడుతూ ప్రజాక్షేత్రంలో వాటిని తిప్పికొట్టడమే లక్ష్యంగా హస్తం పార్టీ నెల రోజుల పాటు ప్రజా విజయోత్సవాల పేరిట రాష్ట్ర ప్రజలకు చేసిన మంచిని వివరించాలన్న ప్రభుత్వ సంకల్పాన్ని గ్రౌండ్ లెవెల్లో ఎలా వర్కౌట్ చేస్తూ అధికార కాంగ్రెస్ పార్టీకి బూస్టింగ్లా ఎలా మలవబోతుంది? ఇలాంటి పరిణామాల నడుమ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య టగ్ ఆఫ్ వార్లో ఎవరిది పైచేయి కాబోతుంది? ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది? Wait and watch.
సామాజిక న్యాయం చెయ్యాలని ఆసిఫాబాద్ నుంచి మొదలు పెడితే అలంపూర్ వరకు, ఖమ్మం నుంచి మొదలు పెడితే కొడంగల్ వరకు సమానమైన అభివృద్ధి చెయ్యాలన్న ఆలోచనతో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉక్కు సంకల్పం, కాంగ్రెస్ పార్టీ సమితగా మారి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది.